కరీంనగర్ హిందూ ఐక్యత ర్యాలీ యావత్ హిందువులలో మరింత మనోధైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని నింపిందని బీజేపీ నాయకుడు మాజీ మేయర్ సునీల్ రావు అన్నారు. కరీంనగర్లోని నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కరీంనగర్లో కాషాయమయమైందన్నారు. హిందువులంతా ఐక్యం కావాలని bandi sanjay పిలుపుతో హిందూ సమాజంలో కొత్త ఒరవడి ఒరవడిందన్నారు. దేశం కోసం, ధర్మం కోసం గొప్ప సందేశం ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ వైఖరి మార్చుకోవాలని, దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం కృషి చేయాలని హితవు పలికారు. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని కవిత లేఖపై ఓ మంత్రి విడ్డూరంగా మాట్లాడటం సరైంది కాదన్నారు. బీఆర్ఎస్తో పొత్తు అనేది ఉండదని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలోని పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి కరీంనగర్లో గౌరవ మంత్రి bandi sanjay గారి ఆధ్వర్యంలో జరిగిన హిందూ ఏకతా ర్యాలీ అనేది కరీంనగర్లో హిందువుల బలం ఏందనేది నిరూపించిన విషయం అందరికీ కూడా స్పష్టంగా కనబడింది. నిన్న జరిగిన ఏకతా ర్యాలీకి కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని అన్ని మూలల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి ఒకవైపు వర్షం పడుతున్నా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఏదైతే బార్డర్లో సైనికులు ఏ విధంగానైతే మన దేశాన్ని కాపాడతారో వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా ఆ విధంగా నిన్న హిందూ ఏకతా ర్యాలీని మరి పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. ఈ ఐక్యతా ర్యాలీ భవిష్యత్తులో హిందువుల బలాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కొండంత బలాన్ని ఇచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాము. ముఖ్యంగా స్వచ్ఛందంగా తరలి వచ్చినటువంటి యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, మహిళా శక్తి కావచ్చు, అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.